Back camera back camera lighting కావచ్చు.
It's all. Hi guys, current పోయింది ఇప్పుడైతే. వాన పడుతుంది,
చూడు బయట వాన పడుతుంది.
వాన పెద్దది కాదు. ఇదిగోండి మా మమ్మీ అయితే
రాత్రి పొలం
రాత్రి బిర్యానీ ఉంటే కొద్దిగా వేడి చేసి తింటున్నాం.
వేడి చేసాం, తింటున్నాం. మీరేం చేస్తున్నారు?
మీరేం చేస్తున్నారు? నాకు తెలిసి మీరు కూడా ఇలానే ఉంటారు.
వాన పడుతుంది,
మా అక్కయ్య చేయండి, మా అక్కయ్య చూడండి ఎంత తెలివిదానో, గేమ్ ఆడుకుంటుంది.
లైట్ రాలు.
ఆ అమ్మాయి కాని రావట్లేదు కదా, నల్లగా ఉన్నారు చీకట్లో కాని రాదు. అది మీకు ట్విస్ట్.
రండి.
మా మమ్మీ కూడా అంతే, ఈ రూమ్లోకి వెళ్తే అసలు ఏం కాని రాలా.
మా అబ్బాయి తెల్లగున్నాడు, భలే కన్నాడు.
నేను చాలా తెల్లగా ఉంటా.
రాత్రి పొలం రాత్రి ఉంటే పొద్దునే బాగుండేది. వెయిట్ చేసుకుంటుంది, బాగుంది. ఇలా వీడియో తీయటానికి కూడా రాదు మా అబ్బాయికి. లైట్ పెట్టి వీడియో తీయమంటే చీకట్లో వీడియో తీస్తున్నాడు. అచ్చా చినుకులు ఇప్పుడే స్టార్ట్ అయిందండి.
కొద్దిగా గోంగూర ఉంటే బాగుంటుంది.
లేదుగా,
ముక్కలే
మొక్కలు కూడా లేవు. రాత్రి అయిపోయింది. రాత్రి తిని పొద్దున కూడా వస్తాయింది. కేజీ మటన్ ఎంత వచ్చింది తినే. కరెంటు వాన కూడా ఏం పడట్లేదు. కరెంట్ ఎందుకు తీసాడో, ఎప్పుడు ఇస్తాడో తెలీదు. చినుకులు అయితే స్టార్ట్ అయింది ఇప్పుడే. బాగుంది కదా పొలం పర్జన ఖయ్యి.
కాలుతుంది చెయ్యి.
మా అమ్మాయికి ఇప్పుడు ఆన్లైన్ క్లాసులు అయితే ఉన్నాయండి, ఇంకా పెట్టలేదు, పెడతారంట.
షెడ్యూల్ ఇచ్చారు.
ఎన్నింటికి
ఇప్పుడుంది.
ఉంది? కరెంట్ లేదుగా మాకేమో, నెట్ లేదు, వైఫై లేదు.
నెట్ లేదు.
వచ్చిద్ది
ఎప్పుడు ఏం వచ్చింది?
Online classes.
Balance ఉండాలిగా, నెట్ బ్యాలెన్స్.
ఆహా, అలా ఉండదు, నెట్ ఉంటుంది, వచ్చిద్ది.
నెట్ లేదుగా మన కాడ. నెట్ లేదు.
బ్రహ్మాండంగా ఉందమ్మా.
నిన్నటి కంటే బాగుంది కదా. అంతే, బాసిపొల బాగుండిద్ది.
అమ్మాయికి ఏం తెలియదు.
ఇడికే బాగా తెలుసు.
మనకి
అబిటికా అంతేనండి. వెళ్తే ఇంకా నేను రెండు రోజులు పడాలి వెళ్తూ.
అన్నం తినేసి
నీకుంది ఇప్పుడు.
కొడితే ఐదేళ్ళు అచ్చి ముద్ద పడతాయి.
నీకు ఇక్కడ గిన్నె ఉంది చూసావా, పెద్ద గిన్నె, సొట్టపడిద్ది తలకాయ మీద.
తిను.
ఛార్జింగ్ కూడా లేదులేండి, చూద్దాం కరెంట్ ఎప్పుడు వచ్చిద్దో. నిన్నైతే డైరీ మిల్క్ చాక్లెట్ అయితే తెచ్చుకున్నాడు కదండి. నా మాట అర్థమవుతుందో లేదో కొంచెం ఒక రకంగా వస్తుంది అనుకుంటున్నా. ఇంకా జలుబు అయితే తగ్గలేదండి. ఇంకా చాక్లెట్ అయితే సగం తిని సగం అయితే దాచిపెట్టుకున్నాడు డ్రీఫిజ్లో. ఇంకా అది మా అమ్మాయి ముందు ఎక్కిరిస్తా తింటున్నాడు. మా అమ్మాయి అడుగుతుంది నాకు ఒక పీసీ ఒక పీసీ అనేసి, ఇట్లేదు. నాకు ఇమ్మంటే నాకు కూడా నేనే తినిపిస్తాను అని చెప్తున్నాడు. ఎక్కడ వాళ్ళ అక్కకి నేను ఇస్తాను అన్నట్టుగా. ఇంకా ఎలాగోలా అయితే ఇచ్చాడండి. వాళ్ళ అక్కకి అస్సలు ఏనిట్లేదు.
అవే
ఏ
ఇంకా అవి.
ఇంకా నాకు ఇచ్చిన వాటాలోనే కొంచెం తిని వాళ్ళ అక్కకి ఇస్తుంటే ఈనట్లేదండి అస్సలకి. చూసారు కదా ఎలా అడ్డం పడుతున్నాడో. ఇంకా అదే టయానికి వాళ్ళ నాన్న వచ్చారు. ఇంకా అప్పుడైతే ఊరుకున్నాడండి, లేదంటే ఈనట్లేదు అస్సలకి.
షాకింగ్ న్యూస్ చెప్పనా? నిన్న రాత్రి నీ చాక్లెట్ నుంచి రెండు బయటలు తిన్నా. నీకు తెలియదు కానీ తెలియదు, నీకు తెలియదు కానీ తెలీదు నేను చెప్పేదా.
అబద్ధం. రెండు బయటలు తీస్తే ఇక్కడ రెండు పెట్టెలు ఖాళీగా ఉంటాయి కదా, లేవు.
పై నుంచి తీయలేదుగా నేను. ఇట్లా ఓపెన్ చేయగానే లోపల ఇంకో ముక్క ఇట్లాగా ట్రయాంగిల్ లాగా కట్ అయి ఉంది, అది తిన్నాను.
చెకాచి ఖైంసో
ఆ సగంలో అదే మా అమ్మ తినింది.
నాకేం తెలుసు,
వీళ్ళంతా లోపల పడుకుంటున్నారు నిన్న రాత్రి. నేను అప్పుడు
నిన్న రాత్రి అందరూ పనుకుంటారు.
ఆహా అప్పుడు కాదు, పడుకునే ముందు నువ్వు బిగ్ బాస్ చూస్తున్నావు అప్పుడు అందరు లోపల ఉన్నారు. నేను ఒక చూపి అప్పుడు నేను వచ్చి చాక్లెట్ తినేసా.
ఈసారి చూస్తారా?
ఏం చూస్తావు?
ఈసారి నేను డైరీ మిల్క్ తింటా మళ్ళీ.
నేను ఎక్కడ దాచిపెట్టినా వాడికి తెలియదు.
మొహం మాడిపోయింది మా అబ్బాయిది. ఇంకా పదకొండున్నర అలా అవుతుందండి టైం వచ్చేసి. ఇంకా మా అమ్మాయి అయితే పాటలు పెట్టుకుంది. ఇక్కడ మా అబ్బాయి అయితే చేతికి స్మార్ట్ వాచ్ ఉండిద్ది కదా, దాంట్లో గేమ్ ఆడుకుంటా ఉన్నాడు. మా అమ్మాయి అయితే హిందీ పాటలు అయితే పెట్టిద్దండి. హిందీ పాటలో కొన్ని పాటలు అంటేనే ఇష్టం నాకు. ఇంకా మెయిన్గా అయితే తెలుగు పాటలు అంటేనే ఇష్టము. ఇక్కడ మా అమ్మాయి హిందీ పాటలే ఇష్టము, అయ్యే పెట్టుకొని ఇంట్లో పని అయితే చేస్తుంది. ఇంకా అంట్లో ఉంటే నిన్నటి సర్దుతుంది. ఇంకా నాకైతే అంట్లున్నాయి తోమాల్సినవి, నా కోసం ఎదురు చూస్తున్నాయి అంట్లయితే. ఇంకా బట్టలు అయితే అలాగే ఆరేస్తున్నానండి. ఇంకా కొంచెం మాకు వాన అయితే పడదు వెనకమాల గొంతులోకి అలాగా. ఇంకా మిషన్లో కూడా బట్టలు వేసే ఉన్నాయి. కొంచెం కాఫీ తాగేసి ఇంకా అంట్లు కాడికైతే వెళ్ళాలి. ఇంకా మా అబ్బాయిని అయితే షాప్ కాడికైతే తీసుకెళ్తున్నారండి. ఇంకా తను చూసారు కదా బాయ్ చెప్తున్నాడు. ఇంకా అప్పుడప్పుడు ఇలా తీసుకెళ్తే ఉంటేనే మనం ఎంత కష్టపడుతున్నాం అనేది వాళ్ళకి కూడా తెలుస్తూ ఉండిద్ది.
మా తిత్తివే మా అక్క కూడా మా అమ్మ వచ్చారు, అవి దివే తీసేని. ఇదిగోండి మా అమ్మ. హాయ్ బోల్.
హాయ్ ఫ్రెండ్స్, బాగుండారా? మీరందరూ బాగుండాలని నేను కూడా బాగున్నాను.
మా అక్క
హాయ్ అండి.
మా అక్క చాలా బాగుంది కదా. ఇంకా నేనైతే వాళ్ళలో కలవనండి. మా అమ్మ మా అక్క వాళ్ళలో నేను కలవను. అచ్చం నేను మా నాన్న మా నాన్న పోలికలతో నేను ఒక్కదాన్నే పుట్టింది. ఇంకా సేమ్ మా నాన్నే అంటారు నన్ను మా అమ్మ అయితే. అక్కలాగా ఉంటాను కదా నేను కొంచెం. మా అమ్మ ఏమో అంతా మా నాన్న అని చెప్పి నాన్నేనమ్మా. ఇప్పుడే వచ్చారు వాళ్ళు, కాసేపు అయింది. మా మామయ్య వాళ్ళ ఇల్లు కూడా ఇక్కడే, వాళ్ళ కాడికి వెళ్తా వెళ్తా ఇటు వచ్చారు, కనపడి వెళ్దాం అనేసి. టైం రెండున్నర అవుతుందండి. ఇంకా వీళ్ళైతే బయలుదేరుతున్నారు మా అక్కోళ్ళు, మా అమ్మ. బాయ్ బాయ్.
బాయ్ అండి, వెళ్ళొస్తామండి.
ఏ
మా అమ్మాయి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి.
లైక్ లైక్ కరో బాబా, తూ బోల్ గయా అబ్బా. చత్తం జా బాయ్. చినుకులు నేం కమ్యా వాన పడట్లేదండి, చినుకుల్లా పడి ఆగింది. చల్ల చల్లగా ఉంది బయట. వెళ్ళిపోయారండి మా అక్క మా అమ్మ. మా అమ్మ ఏం చేస్తుందో చూద్దామండి. కోన్ వేసుకుంటుంది. ఇప్పుడు వీళ్ళు ఎలా ఉంటారంటే వచ్చేదాకేమో వద్దన్నా కూడా వేస్తారు, వచ్చి నాకేమో ఏమంటే కూడా వేయరండి. అలాగే ఉంటాను నాకు తెలిసి చాలా వరకు. ఇప్పుడేమో రా మా అమ్మాయి నేర్చుకుంటుంది కదా, ఎక్కడ ఖాళీ చేతులు దొరికితే అక్కడ వేసేస్తూ ఉంది. ఇప్పుడు తను కూడా అలాగే వేసుకుంటుంది కాబోతా. బాగుంది బాగుంది.
कैसा आया?
చూద్దాం రేపు తర్వాత బాగా నేర్చుకున్నాక ఏమన్నా కూడా ఏదేమో. అలాగే ఉంటారు చాలా వరకు నాకు తెలిసి. ఆన్లైన్ క్లాస్కి బూ
ఆన్లైన్ క్లాస్ तीन बजे।
ఇప్పుడు అవుతుంది టైము రెండు నలభై ఐదు అయింది. మూడింటికంట ఆన్లైన్ క్లాస్ మా అమ్మాయికి.
మ్యాథ్స్ ఉంది అప్పుడు.
మ్యాథ్స్ ఉందంట. కరెంటు పోతా ఉందండి, ఎన్నిసార్లు పోయిందో ఇప్పుడు కరెంట్ అయితే. టైం వచ్చి నాలుగున్నర అవుతుంది. ఇంక ఉడకబెట్టాను, మొన్న కొన్ని ఉడకబెట్టాను, ఇంక ఇప్పుడు కొన్ని ఉడకబెట్టేశాను. ఇదిగోండి మా అమ్మాయి ఆడ కూర్చుంది. కరెంట్ లేదుగా, లేదంటే ఇంట్లోనే ఉండేది. కరెంటు ఎండ పడినా వాన పడినా బట్టలు మాత్రం ఆరేస్తున్నాను. ఉతికేసి ఆరిన ఆరినట్టు తీసేసి ఇక లోపల బయట అలాగే ఆరేస్తున్నాను. అవి ఆరితే కొంచెం గాలి ఇదైతే లోపల ఫ్యాన్ కింద వేసుకోవచ్చు, వాన అయితే ఆగదు. బట్టలు వేయకుండా ఉంటే ఇంకా ఎక్కువ అయిపోతాయి మిషన్లో. అలాగే వేసేసుకుంటే కొంచెం ఆ గొంతులో వాన అయితే పడదు కాబట్టి కాసేపు ఇలా ఉంచేసి ఇంకా లోపల పెట్టేసుకుంటున్నాను.
కొన్ని లోపల ఆరేసాను ఫ్యాన్ కిందకి, కరెంట్ వస్తే అవి ఆరుతూ ఉంటాయి కదా అని. వాన పడుతప్పుడు ఏదో ఒకటి తింటే బాగుండేది కదా. ఇలాగా నాకైతే కొంచెం జలుబు చేసింది, లావుగా వస్తుంది మాట, జలుబు చేసి బాగా జలుబు చేసింది.
తర్వాత అసలు అర్థం పోదు.
బాగా ఏం లేదండి, కొంచెం. ఇంకా మా అమ్మాయి అయితే బయట వాన పడుతుంటే నేను ఐస్ క్రీమ్ తెచ్చుకుంటాను అని చెప్పి వెళ్ళిందండి. వెళ్ళి ఇదిగోండి ఇది తెచ్చుకుంది. ఇదేదో కొత్తది ట్రై చేస్తుంది, ఎప్పుడు తినేది కాదు, ఇంకా కొత్త రకం ఏదో వచ్చిందంట, అదైతే తెచ్చుకుంది. నలభై రూపాయలంట. ఇంకా అంతలోకి మా అబ్బాయి కూడా వచ్చాడు. నాకు ఈ నేను కూడా టేస్ట్ చూస్తాను అని చెప్తున్నాడు. నేను వెళ్ళి తెచ్చుకోపో అని చెప్పాను. మళ్ళీ తను తెచ్చుకున్నాక తనైతే ఊరుకోడు కదా. ఇదేదో డైరీ ఇది టెడ్డీ బేర్ బొమ్మలాగా ఉంది కదా ఆ చాక్ ఐస్ క్రీమ్ షేప్ అయితే, అదైతే తెచ్చుకుంది. టేస్ట్ అయితే చాలా బాగుందంట. ఇంకా నాకైతే ఇచ్చింది కదా, నాకు ఈ నేను తిని కూడా తెచ్చుకుంటాను, బాగుంటే తెచ్చుకుంటాను, లేకపోతే లేదంటున్నాడు మా అబ్బాయి. నేను తిన్నాను కదా, నేను చెప్తా అన్నాను కదా, వెళ్ళి తెచ్చుకో బాగుంది అని చెప్తే, కాదు నేను టేస్ట్ చూస్తేనే నాకు తెలిసిద్ది అని చెప్తున్నాడండి మా అబ్బాయి. ఇప్పుడు అది తిన్నావుగా,
ఆ మొహం ఆమె నాకు
తిన్నాక ఎలా మాట్లాడతాడు చూసారు కదా, ఆ మొహంలా ఉందంట. తింటానికి బాగా అడిగి అడిగి తిన్నాడు, బతిమిలాడి.
బాగుంటే తింటా అన్నా, బాల ఆ మొహంలా ఉంది.
అదే అందగాడు అన్నట్టు.
దానికి ఫేస్ ఉందా? ఫేస్ ఉందా దానికి?
దేనికి?
అందుకే ఐస్ క్రీమ్
నువ్వే అన్నావుగా ఆ మొహంలా ఉంది అని.
టేస్ట్ చూడు, అందుకే తెల్లగా ఏం మాట్లాడుతున్నా.
ఇంకా టైం వచ్చేసి ఐదు అలా అవుతుందండి. నేనైతే కాఫీ తాగుతున్నాను. ఇంకా ఈ పాటలు ఒకటి పెడితే, ఇంకా నేను పెట్టుకున్న పాటలు, మా పిల్లలైతే అలాంటి పాటలు అసలు పెట్టరు. మా అబ్బాయి డ్యాన్స్ చేస్తున్నాడు చూసారు కదా. మా అమ్మాయి తెచ్చుకుందిగా, మా అబ్బాయి ఆగుతాడా, వెళ్ళి తెచ్చుకున్నాడు. అప్పుడే మా అబ్బాయి వచ్చాడు, మా అమ్మాయి తెచ్చుకోగానే. బాగాలేదన్నావు, మళ్ళీ అదే ఎందుకు తెచ్చుకున్నావు? కాదు అమ్మాయి మొహంలా ఉందన్నావు, మళ్ళీ అదే తెచ్చుకున్నావుగా.
బాగానే ఉంది
చాక్లెట్ బాలా అన్నీ వేసాను. ఇంకా మధ్యాహ్నం అయితే క్యాబేజీ పచ్చని పప్పు మసాలా వేసి చేశానండి. ఆ వీడియో అయితే తీయలేదు, ఇంకా నాకు కూడా కొంచెం బాగాలేదు కదా, అందుకోసం వీడియో అంతగా ఏమైతే తీయలేదు వంట. ఇంకా అయితే కూర గిన్నెలోకి తీసేసుకున్నాను. అన్నం అయితే చాలానే ఉంది, సరిపోద్ది సాయంత్రానికి. ఇంకా పాలు అన్నం అలా ఏం పొంగలేదు కాబట్టి ఉత్తి అన్నం మెతుకులుంటే ఇలా క్లాత్తో అయితే తుడుచుకుని వస్తున్నానండి. పాలు కనుక అలా పొంగితే కడిగేదాన్ని పొయ్యి కాడ.
ఇంకా షింకు కూడా కడిగేసుకుని వచ్చేసానండి. ఇంకా ఇవాళ వీడియో అయితే ఇంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మా వీడియోస్ మీకు నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ ఇస్తే వీడియో కొంతమందికి తెలియదండి. మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దామండి. బాయ్.